Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవి వచ్చేసి ప్యాలాలు, ప్యాలాల సుశీల అంటారు, బురుగులు అంటారు, బొంగు ప్యాలాలు, పిట్లం ప్యాలాలు అని వీటిని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. మా సైడ్లో అయితే ప్యాలాలు అని అంటారు, కొన్ని సైడ్లలో మురుమురా అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి టేస్టీగా అనేది అయితే మీకు చెప్తాను. నేను చేసే స్టైల్ అయితే మీకు చూపిస్తాను. వీటిని మనం ఫాస్టింగ్ ఉన్న టైంలో కానీ లేదా ఏదైనా స్పెషల్గా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని తిన్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోయినట్టయితే మనము వీటి కోసం అయితే ప్యాలాలను తీసుకోవాలి. ఈ విధంగా మనకు వైట్గా ఉంటాయి ప్యాలాలు అనేటివి. కిరాణా షాపులలో మనం అడిగితే చెప్తారు. వీటికి తెచ్చుకున్న తర్వాత మనం వీటిని క్వాంటిటీ ప్రకారం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్తో నేనైతే కౌంట్ చేస్తున్నాను. ఈ బౌల్తో ఒక 3 బౌల్స్ వరకు ప్యాలాలను తీసుకుంటున్నాను. ఈ 3 బౌల్స్ వరకు తీసుకున్న ప్యాలాలు ఒక ఇద్దరికి సరిపోతాయి. ఇలా వీటిని తీసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అయితే వేసుకోవాలి. ఈ ప్యాలాలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని వాటర్లో నుంచి చక్కగా ప్యాలలన్నింటినీ తీసేస్తూ ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకోవాలి. వాటర్లో ఎక్కువసేపు ఉంచకూడదు. ఈ ప్యాలలను వెంటనే ఒక్కసారి ఈ విధంగా కలిపేసి వాటిని చక్కగా పిండేసుకుంటూ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వాటర్ మొత్తం పిండుకొని మాత్రమే తీసుకోవాలి, అలాగే తీసుకోవద్దు. ఇలా చేస్తే ప్యాలలు అనేటివి టేస్ట్గా అవుతాయి. ఈ ప్యాలాల పోహ అంటారు, దీన్ని ప్యాలల సుశీల అని కూడా పిలుస్తారు. మా దగ్గర అయితే ప్యాలల సుశీల అని అంటారు. ఈ విధంగా గట్టిగా వాటర్ని ఏమీ లేకుండా మన చేత్తో పిండుకుంటూ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ తీసేసి ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మనకు ఈ విధంగా రావాలి. ప్యాలాలు అనేటివి ఈ విధంగా వచ్చేసేయాలి, పొడి పొడిగా ఉంటాయి. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం వేడయిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని వాటిని కూడా కొంచెం రెడ్గా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం ఏ టిఫిన్స్ చేసినా కూడా ముందుగా పల్లీలు వేయటం వల్ల కొంచెం చక్కగా ఫ్రై అవుతాయి. లేదంటే లాస్ట్లో వేస్తే కొంచెం ఫ్రై కావటానికి టైం పడుతుంది. మనం పెసరపప్పు, మిర్చి, ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు పల్లీలు కూడా ఇంకా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఒక కప్పు వరకు ఉల్లిపాయలు వేసాను, హాఫ్ కప్పు వరకు పచ్చిమిర్చి, కొంచెం పెసరపప్పు. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఉంచి చక్కగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసిన దాంట్లో ఒక పెద్ద సైజ్ టమాటాను తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు కొంచెం సిమ్లో ఉంచుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అవి ఒక సైడ్ ఫ్రై అవుతుండగా మనం పుట్నాల పప్పును తీసుకోవాలి. ఈ విధంగా క్వాంటిటీ ఒక సగం బౌల్ వరకు పుట్నాల పప్పును తీసుకొని ఇందులోకి ఒక 4 వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని చక్కగా సన్నగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని ఈ ప్యాలలలో వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆలోపు ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు వెల్లుల్లిని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనకు ప్యాలలలో ఆల్రెడీ సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి తగ్గించి వేసుకోవాలి. ఇవన్నీ మళ్ళీ ఒకసారి చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక కడిగి పక్కన పెట్టుకున్న ప్యాలాలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత టోటల్గా ప్యాలాలన్నీ ఈ తాలింపులో కలిసే విధంగా మిక్స్ చేసుకుంటూ స్లోగా కలుపుకోవాలి. మన ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నట్టయితే వాళ్ళకి ఈ టేస్ట్ మీరు చూపించినట్టయితే ఎప్పటికీ ఇలాంటి స్నాక్స్ అనేది లేదా టిఫిన్ అనేది చేసి ఇవ్వమని అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా ఒకసారి మీ పిల్లలకి ట్రై చేసి పెట్టండి. తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడి ఉంది కదా, దాన్ని ఇందులో వేసి మిక్స్ చేస్తున్నాను. ఈ పొడి వేయటం వల్ల ఈ ప్యాలలకు మరింత టేస్ట్ అనేది వస్తుంది. ఈ ప్యాలలను మొత్తం కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు సిమ్లో ఉంచి మిక్స్ చేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన ఈ ప్యాలల రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి మనం టేస్ట్ చేసినట్టయితే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. మీరైతే ఒకసారి ఈ విధంగా ప్యాలల రెసిపీని ట్రై చేయండి. మనకు చపాతీలు, జొన్న రొట్టెలు చేయటానికి టైం లేనప్పుడు ఈ విధంగా ఫాస్ట్గా ఈ రెసిపీని చేసుకొని తిన్నట్టయితే తొందరగా మనకు టిఫిన్ అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి అవసరం ఉన్న వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం నిమ్మకాయను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేయటం లేదు. దీనికి మనకు సైడ్ డిష్గా ఇంట్లో రోటి పచ్చళ్ళు ఉంటాయి కదా, అదైనా పెట్టుకోవచ్చు, లేదంటే నిల్వ పచ్చళ్ళు కూడా పెట్టుకొని తినొచ్చు. ఈ విధంగా నేనైతే ప్యాలల రెసిపీని చేస్తూ ఉంటాను. చాలా ఇష్టపడి తింటారు మా పిల్లలు, మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన ప్యాలల సుశీల రెసిపీ అనేది చాలా బాగుంటుంది. Please subscribe Sathwika kitchen and vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.